Hi friends, welcome to my channel. మరొక సూపర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో వచ్చేసి చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారని చెప్పి. మేము ఎక్కడికక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది కూడా వీడియోస్ అనేది కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. మహాబలేశ్వర్ వెళ్ళాము, ఇంకా కసల్సాయి డ్యామ్కి వెళ్ళాము. ఆ రెండు ప్లేసెస్ కూడా వీడియోస్ పెట్టాను సెపరేట్ సెపరేట్గా, ఎవరైనా చూడకపోతే చూడండి. అలానే ఇంకొక రోజు ఎక్కడికి వెళ్ళాము అంటే మేము మార్నింగే లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసుకుని ఇంకా లంచ్ అనేది ప్రిపేర్ చేసుకుని ప్యాక్ చేసుకుని ఫస్ట్ అయితే ఇక్కడ కొత్తగా కట్టారండి పూణేలో వాకాడ్లో మాల్ ఆఫ్ మిలీనియం అని చెప్పి ఆ మాల్కి అయితే వెళ్ళామండి. సో మాల్లో ఏమైనా స్నాక్స్ లాగా అలా ఏం తిందామని చెప్పి ఇంకా కేఎఫ్సీకి అయితే వెళ్ళి కేఎఫ్సీలో తీసుకున్నామండి. మేము వెళ్ళినప్పటికి ట్వెల్వ్ అలా అయిపోతుంది కేఎఫ్సీకి, చాలా లేట్ అయిపోయింది. అంటే వంట అది ప్రిపేర్ చేసుకున్నాము, ప్రిపేర్ చేసుకుని ప్యాక్ చేసుకుని ఇంకా పట్టుకుని వెళ్ళిపోతున్నాం మళ్ళీ Lonavalalo తిందామని చెప్పి. సో ఇక్కడైతే ఏం తీసుకున్నాం అంటే చికెన్ రోల్ తీసుకున్నారు, ఇంకా పీసెస్ తీసుకున్నారు. నేను వెజ్ అండి, రోజు సాటర్డే అన్నమాట, అందుకు నేను ginger veg burger paneer burger తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా బాగుంది. జింజర్ వెజ్ పన్నీర్ బర్గర్ అన్నమాట, సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది బర్గర్ అయితే. వెజ్ అంత ఏం బాగోదు అనుకుంటాం కానీ కానీ పన్నీర్ అది చాలా చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. సో నేనైతే వెజ్ తిన్నాను, వాళ్ళైతే నాన్ వెజ్ తీసుకున్నాము. తినేసి ఇంకా మాల్లో కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా దిగామండి. కొంచెం ఫొటోస్ అయితే దిగారు, పిల్లలు ఉన్నారు కదా వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగారు పిల్లలతో. సో మాల్ అయితే చాలా పెద్ద అండి, చాలా బాగుంటుంది. అంటే పూణేలోనే ఇది చాలా పెద్ద మాలు. ఇంకా రీసెంట్గా కట్టారు, అన్ని కొత్త కొత్త టీమ్ థీమ్స్ ఉంటాయి అన్నమాట. ఆ బర్డ్స్ అని యానిమల్స్ అని పిల్లలకి బాగా అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుందండి మాల్ అయితే. ఇంకా కేజెస్ కింద ఉంటుంది, కేజెస్ కింద మనం కూర్చోవచ్చు అన్నమాట, కేజీల్లో కూర్చున్నట్టు ఉంటుంది అన్నమాట. సో చూడండి మాల్ చూసారా ఎంత పెద్దగా ఉందో కదా. చూడండి అక్కడ యానిమల్స్ అన్నమాట, స్క్రీన్ మీద ఎల్ఈడి మీద వస్తున్నాయి వెళ్తున్నాయి వస్తున్నాయి వెళ్తున్నాయి యానిమల్స్ అన్నమాట. పిల్లలు అయితే యానిమల్స్ని చూస్తూ ఉన్నారన్నమాట. చూడండి చాలా బాగుంటుంది మాల్ అయితే. ఎవరైనా వాకర్ దగ్గరలోనే ఖచ్చితంగా వెళ్ళండి. మాల్ ఆఫ్ మిలీనియం రీసెంట్గానే కట్టారు, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ jewellery shops, Biba, Trends, Pantaloons ఇంకా చాలా ఉంటాయండి. మేకప్ సంబంధించి వాచెస్ కానీ, జ్యువెలరీ కానీ, బట్టలు కానీ, ఇంకా టాయ్స్ కానీ, ఫస్ట్ క్రై ఇవన్నీ ఉంటాయండి. ఇంకా పిల్లలకి బుక్స్ ఉంటాయి, అవన్నీ చాలా వెరైటీస్ ఉంటాయి మాల్లో. లేనిదంటూ ఏముంటుంది, అన్నీ ఉంటాయి ఈ మాల్లో.
మేమైతే కొన్ని చూసామండి, స్లిప్పర్స్ అవి ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అలా పెట్టారు. కొన్ని స్లిప్పర్స్ అవి చూసాం కానీ అంతేం తీసుకోలేదండి, ఏం తీసుకోలేదు. పిల్లలైతే బుక్స్ తీసుకున్నారండి, యానిమల్స్ బుక్స్ ఉంటాయి కదా, ఏదో పెప్పా పిగ్ బుక్ అంటే అండి పిల్లలు, నాకు తెలియదు, వాళ్ళ దగ్గరే విన్నాను first time Peppa Pig books అని అవని ఇమిలి ఎలిఫెంట్ అని బుక్స్ తీసుకున్నారు. తర్వాత ఇక్కడ మేము నైంటీ నైన్ స్టోర్ మార్కెట్ ఉంటుంది కదండి, సో దానికైతే వెళ్ళామండి. అయితే కొన్ని టాయ్స్ అవి ఉన్నాయి, టెడ్డీ బేర్స్ అవి ఉన్నాయి. రియోకి అయితే కొందాం అనుకున్నాము కానీ చూసాము, కానీ అంత అనిపించలేదు మేడం. మాకు ఇది నచ్చింది ఆ పింక్ కలర్ది, కాకపోతే కలర్స్ లేవని చెప్పి వైట్ మాపేస్తుంది రియో ఎక్కువ అని ఇంకా అదైతే తీసుకోలే. కొన్ని అయితే అలాగా చూసామాట. ఈ నైంటీ నైన్ స్టోర్ కూడా చాలా బాగుందండి, చాలా ఉన్నాయన్నమాట ఇలాగా ఐటమ్స్, ఇంట్లో వాడుకునే ఐటమ్స్, మన కిచెన్లో గ్రాసరీ ఐటమ్స్ కాకుండా ఇవి ఉంటాయి కదా సామాన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు చూడండి డ్రమ్స్ అవన్నీ. అలానే ఇక్కడ మాల్లో ఒక్కొక్క ఫ్లోర్ అంటే త్రీ ఫ్లోర్స్ ఉంటాయండి. ఒక్కొక్క ఫ్లోర్ ఆ మూల నుంచి మూలకు చాలా లాంగ్ ఉంటుంది అన్నమాట. హైట్ హైట్ లెంత్ హైట్ అనేది ఎక్కువ ఫ్లోర్స్ ఉండవు, విత్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో ఇక్కడైతే చూడండి అది కలర్ కలర్స్ గ్లాసెస్ పెట్టారు చూడండి ఎంత బాగుందో కదా. అలానే మీకు అక్కడ కనిపిస్తుందా దాని ఆపోజిట్లో త్రీ డాల్స్ ఉన్నాయి డాన్సింగ్ చేస్తున్నారు. Red per red pink maroon colour dolls మాట అవి. చూడండి కనిపిస్తుంది మీకు, రెడ్ పింక్ ఎల్లో అండి, మెరూన్ కలర్ సారీ. చూడండి ఎంత బాగున్నాయి కదా అవి, అలా డ్యాన్స్ చేస్తూ చాలా బాగుంటాయి. అలానే ఇక్కడ చూడండి క్రెయిన్స్ ఉంటాయి కదా, అంటే డక్స్ వేరు క్రెయిన్స్ వేరు, ఇవి కూడా చిన్నప్పుడు మనకి బుక్స్లో ఉంటుంది. సో క్రెయిన్స్ బొమ్మలు అయితే పెట్టారు. అక్కడైతే కొన్ని ఫొటోస్ అవి దిగామండి. చాలా బాగుంటుందండి మాల్, చాలా బాగుంటుంది. ఫ్రంట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది, వాటర్ ఫౌంటైన్స్ అవన్నీ ఉంటాయి. నేను ఫ్రంట్ వ్యూ తీయలేదండి, తీయడానికి కుదరలేదు, అంటే పార్కింగ్లోకి వెళ్ళిపోవాలి కదా ఇంకా, సో పార్కింగ్లోకి వెళ్ళిపోయాము. ఫ్రంట్ వ్యూ అయితే ఏం రాలేదు మేము, కానీ చాలా బాగుంది ఫ్రంట్ వ్యూ కూడా. నేను చూసానండి, వీడియో తీయడానికి అవ్వలేదు కాకపోతే. తర్వాత వచ్చేసి మేము మాల్ చూసుకుని ఇంకా తర్వాత అయితే Lonavala కు స్టార్ట్ అయిపోయామండి. సో Lonavala వెళ్ళేటప్పుడు మాకు రైన్ కూడా స్టార్ట్ అయింది. పూణేలో చాలా ఫేమస్ కదండి Lonavala, ప్రతి ఒక్కరు చూడాలనుకుంటారు Lonavala. అది కూడా మాన్సూన్ సీజన్ వర్షం పడుతున్నప్పుడు చూస్తే చాలా బాగుంటుందండి. హెవెన్ అని ఎర్త్ అని అంటారు కదా, స్వర్గమే భూలోకంలో ఉన్నట్టు, సో అలానే ఉంటుందండి. నిజంగా నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది, మా వారికి కూడా నచ్చింది. మేమైతే ఇంకొకసారి వెళ్దాం అనుకుంటున్నాము. సో ఖచ్చితంగా వెళ్తామండి ఒకసారి మేము, ఇప్పుడు కాకపోయినా నవంబర్ ఆ టైంలో వెళ్దాం అనుకుంటున్నాం మళ్ళీ.
ఇప్పుడు ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదండి, సో వాటర్ ఫాల్స్ అవి కొంచెం డేంజర్గా అనిపించినాయి మాకు, అందుకే ఇప్పుడు వద్దులే ఇంకా తర్వాత వెళ్దామని. సో బీచ్ చూడండి, కొండలు అది ఇది. మాకు ఇంటి దగ్గర నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ అండి Lonavala. రావేటి నుండి థర్టీ టూ కిలోమీటర్స్ మన Lonavala దగ్గరే మాకు. ఒక వన్ వన్ అవర్లో వెళ్ళిపోతాం Lonavala కి. మాకు లోకల్ ట్రైన్ కూడా ఉందండి, ఇక్కడ చించివాడ అని చెప్పి ఉంటుంది, అక్కడ నుంచి Lonavala కి లోకల్ ట్రైన్ ఉంది. మాకు వచ్చి twenty rupees twenty five rupees అంతేనండి లోకల్ ట్రైన్ టికెట్. సో చూసారా మనం ఎంత బాగుంది. మనం ముంబై వెళ్తున్నాం కదా, మీకు చెప్పాను కదా ముంబైలో చెప్తా ముంబైలో చెప్పాను కదా అనగా చెప్పలేదు, ఆ వీడియో ఇంకా పెట్టలేదు కదండి. సో ముంబైలో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తామో అదే వేలో మనం వెళ్తాము. ఇది వచ్చేసి ముంబై హైవే మాట, ముంబై ఎక్స్ప్రెస్ హైవే మాట ఇది. సో వెళ్ళే దా ముంబై వెళ్ళే దారిలో మనకు Lonavala వస్తుంది. సో ముంబై వీడియో ఇంకా నేను రిలీజ్ చేయలేదని, ముంబై వీడియోలో కూడా సేమ్ ఉంటుంది టోల్ గేట్ అవంతా కూడా. ఎందుకు అంటే మనం Lonavala దాటుకునే ముంబై వెళ్తామన్నమాట. సో ఎక్స్ప్రెస్ హైవే మాట ఇది. సో చూడండి ఇక్కడ అయితే టర్నల్ వస్తుందండి. ఈ టర్నల్ కూడా చాలా పెద్ద టర్నల్ అండి, చాలా బాగుంటుంది. చూడండి మొత్తం చీకటి చీకటిగా లైటింగ్ అక్కడక్కడ ఉంది, చాలా బాగుందండి టర్నల్ ఎక్స్పీరియన్స్ అయితే. ఎక్కువ టర్నల్స్ వస్తాయండి వెళ్ళే దారిలో, మనకి ముంబైకి వెళ్ళే దారిలో, అలాగే Lonavala వెళ్ళే దారిలో. అంటే Lonavala దాటుకుని ముంబై వెళ్తాం కాబట్టి టర్నల్స్ అనేవి చాలా ఉంటాయి. అసలు ఆ రోజుల్లో ఆ టర్నల్స్ అవన్నీ ఎలా కట్టారు అని చాలా గ్రేట్ అండి. అసలు అసలు ఆ కొండ కదా అది కట్టాలంటే కొండని అలాగ టర్నల్ కింద చేశారు అంటే చూడండి. సో మేమైతే ఇక్కడైతే వ్యూ పాయింట్స్కి వచ్చేసామండి. సో చూడండి తర్వాత ఒక లేక్ ఉంటుంది, మన లేక్ ఉంటుంది. లేక్ అంటే Lonavala లేక్ అని చెప్పి అంటారంట. Lonavala లేక్ చూసుకుని తర్వాత అక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయండి, ఆ వాటర్ ఫాల్స్ కూడా చూసుకున్నాము. చాలా బాగుందండి ఇక్కడ అయితే చూడండి. ఇక్కడ కానీ వర్షం స్టార్ట్ అయింది, అలా ఉందండి ఎక్స్పీరియన్స్, సూపర్ ఉంది అసలు. క్లైమేట్ కానీ ఇది కానీ చాలా బాగుందండి. సో చూడండి ఇక్కడ అందరూ ఫొటోస్ అవి దిగుతున్నారు. అసలు క్లైమేట్ అయితే సూపర్ ఉంది అసలు. ఫుల్ వర్షం, గాలి ఎంత మాట. అలాగే ట్రాఫిక్ కూడా చాలా ఉంది చూడండి. లేక్ ఇదిగో అసలు ఫాగ్ చూసారా అసలు ఎలా కదులుతుందో, అంత బాగుంది అసలు. అలా ఫాగ్ ఉంటేనే ఉంటుంది ఇక్కడ. అవన్నీ కనిపిస్తున్నాయి వైట్ వైట్, అవన్నీ వాటర్ ఫాల్స్ అండి. ఆ వాటర్ ఫాల్స్ మేము వెళ్ళాము, దగ్గరికి వెళ్ళాక కూడా చూపిస్తాం మీకు.
చూడండి వ్యూ ఎంత బాగుందో. ఫుల్ ట్రాఫిక్ ఉంది. మేము వెళ్ళింది వీక్ డేలో, ఇంకా వీకెండ్ వెళ్తే ఇంకా ఫుల్ ట్రాఫిక్, ఇంకా కదలము మనం అక్కడ నుంచి, అంత రష్ ఉంటుందంట. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. చూసారా వ్యూ అసలు ఎంత బాగుందో. అదంతా వాటర్ ఫాల్స్ అన్నమాట. అవి ఆ కొండ మీద నుంచి వస్తూ ఉంటాయి. వైట్గా కనబడే వాటర్ ఫాల్స్ మనకి. చూడండి లేక్ ఎంత బాగుందో కదా. నేను కూడా ఇక్కడ ఫొటోస్ దిగాను, అలా వీడియోస్ కూడా తీసానండి. చూడండి వ్యూ ఎంత బాగుందో కదా, గ్రీనరీగా అదంతా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలాసేపు ఉన్నాం అక్కడ, ఒక వన్ అవర్ అలా స్పెండ్ చేసాము అక్కడ. దీనికి అంటే ఇంకా పక్కన వాటర్ ఫాల్స్ ఉన్నాయి కదా, అక్కడికి కూడా వెళ్ళామండి, వాటర్ ఫాల్స్ కూడా వెళ్ళాము. ఇక్కడ మనకి ఫుడ్ అవన్నీ కూడా అమ్ముతారండి. మనకి ఫుడ్ ప్రాబ్లం ఏమి ఉండదు. అంటే ఎక్కువ స్వీట్ కార్న్ కాల్చి అమ్ముతారు ఇక్కడ, ఉడకబెట్టి అమ్మరు, కాలుస్తారు, స్వీట్ కార్న్ కాలుస్తారు. ఇంకా బిస్కెట్స్, లేస్ అలాంటివి ఉంటాయి. ఇంకా మెయిన్ మోస్ట్లీ ఇక్కడ ఉండేది ఏంటంటే మ్యాగీ అండి. మ్యాగీ ఖచ్చితంగా అమ్ముతారు. సో తర్వాత వచ్చి మేము ఇక్కడ వాటర్ ఫాల్స్ చూపించాను కదా మీకు. సో ఆ వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. మనకి వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో ఇలా షాప్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా వారు వచ్చేసి హాయ్ చెప్తున్నారు మనకి. షాప్స్ ఉన్నాయి, స్వీట్ కార్న్ కాల్చి అమ్ముతారు, ఇంకా శనగలు పల్లీలు అవి మిక్చర్ కింద చేసి అమ్ముతారు, మ్యాగీ అవన్నీ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. చూడండి వాటర్ ఫాల్స్ ఇది కింద మాట, ఇంకా పై నుంచి వస్తుంది అన్నమాట. మీకు చూపిస్తాను నేను. ఫుల్ వర్షం వచ్చేస్తుందండి, ఏమీ వెళ్ళలేదు, కొంతవరకు వెళ్ళి వచ్చేసాను అనమాట. అయినా అంత హైట్కి ఎందుకు అంత మంచిది కాదు కదా అని బాగా పైకి అయితే ఏమి వెళ్ళలేదండి. ఎటు చూసినా వాటరే, అసలు ఎంత బాగుందో తెలుసా. చూసారా వాటర్ ఫ్లో వస్తుంది చూడండి. ఇది వాటర్ ఫాల్స్ మీకు చూపిస్తాను చూడండి. పైనుంచి పడతా ఉంటుంది మనకి. చూసారా కనిపిస్తుందా పైనుంచి, అంత పైనుంచి పడుతుంది ఆ ఫాగ్లో చూడండి. అసలు ఆ గ్రీనరీ, ఆ కొండలు, ఆ వాటర్ ఫాల్స్ ఎంత బాగుందో కదా. చూడండి ఇక్కడ ఏదైనా కొన్ని ఫొటోస్ దిగాను చూడండి. వాటర్ ఫాల్స్ ఎంత పైనుంచి వస్తుంది. పై వరకు వెళ్తున్నారండి జనం, మేమైతే వెళ్ళలేదు. ఇంకా ఎందుకు అంత మంచిది కదా, అంత పైకి ఎక్కి ఏమైనా జారి పడితే వర్షానికి అని చెప్పి భయం వేసి వెళ్ళలేదండి. మా వారికి చాలా భయం అండి, అసలు వెళ్ళలేను. ఏమైనా కొంచెం ధైర్యం చేసి ఇంకా ఈ మూమెంట్స్ మళ్ళీ రావు కదా, వెళ్దాము క్యాప్చర్ చేద్దాం అనుకుంటాను. కానీ మా హస్బెండ్ భయం ఎక్కువ, అసలు వెళ్ళనివ్వరు. సో అంత కింద వరకు వెళ్ళనిచ్చారు. సో అక్కడ రెండు ఫోటోలు వీడియోలు దిగేసి ఇంకా బ్యాక్ అయితే రిటర్న్ అయ్యాము. ఎక్కడికి వెళ్దామని చెప్తాను. సో ఇంకా ఇదే కాదు, దీని పక్కన కూడా ఇంకా చాలా చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఉన్నాయి, ఇంకా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయండి.
చూడండి జనం జనం కూడా బాగానే ఉన్నారండి. వీక్ డేస్లో కూడా బాగానే ఉన్నారు. వీకెండ్స్ అయితే ఇంకా పిచ్చి లేసిపోతుంది వెళ్తే మనకి. తర్వాత వచ్చేసి మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళాము అండి. అది వచ్చేసి భూషి డ్యామ్ అండి. భూషి డ్యామ్ అందరికీ తెలిసే ఉంటుంది. రీసెంట్ డేస్లో అక్కడ ఇన్సిడెంట్ కూడా జరిగింది. బూటి భూషి డ్యామ్ దగ్గర ఒక వాటర్ ఫాల్ ఉంటుంది. వాటర్ ఫాల్స్లో ఒక ఫ్యామిలీలో సిక్స్ మెంబర్స్ అన్నది చనిపోయారు. వాటర్ ఫాల్స్కి వెళ్ళి అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోయింది. సడన్గా వాటర్ ఫ్లో ఎక్కువైనప్పటికీ వాళ్ళంతా కొట్టుకెళ్ళిపోయారు వాటర్లో. ఇక్కడ పూణే దగ్గర హడప్సర్ ఏరియా ప్రజలు మాట, సిక్స్ మెంబర్స్ మాట, పిల్లలు పెద్దవాళ్ళు కూడా కొట్టుకుపోయారు. సిక్స్ మెంబర్స్ సో చనిపోయారు అని తెలిసింది. సో ఇక్కడ ఏంటి అంటే అంటే భూషి డ్యామ్ అంటే భూషి డ్యామ్ దగ్గర వాటర్ ఫాల్కి వెళ్ళారు. భూషి డ్యామ్ దగ్గర కాదు చనిపోతా, భూషి డ్యామ్ దగ్గర వాటర్ ఫాల్ అన్నమాట. సో భూషి డ్యామ్కి మేము వెళ్ళాం వెళ్ళాం కానీ చాలా వాటర్ ఫ్లో ఉందండి. భూషి డ్యామ్ ఎలా ఉంటుంది అంటే స్టెప్స్ ఉంటాయండి. స్టెప్స్ మీద మనం కూర్చోవచ్చు, మంచిగా వాటర్ వెళ్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ స్టెప్స్ కనిపిస్తాయి మనకి, స్టెప్స్ మీద కూర్చోవచ్చు. కూర్చొని మంచిగా అక్కడ కార్న్ స్వీట్ కార్న్ అవన్నీ అమ్ముతారని చెప్పాను కదా, మ్యాగీ అవన్నీ అవన్నీ పట్టుకెళ్ళి మంచిగా కూర్చొని తింటూ ఎంజాయ్ చేయొచ్చు మనం వాటర్ ఫాల్స్ని. కాకపోతే మేము వెళ్ళినప్పుడు ఫుల్ రష్ ఉంది. సో అంటే ఫుల్ రష్ ఉంది, అలానే ఫ్లో ఎక్కువ ఉంది. సో ఆ మెట్ల మీద కూర్చోవడానికి అంత మంచిది కాదు అసలు, ఎవరు కూర్చోవట్లేదు. ఎక్కడో వన్ పర్సెంట్ మాత్రమే కూర్చుంటున్నారు తప్ప మిగతా నైంటీ నైన్ పర్సెంట్ దూరం నుంచి చూసి వెళ్ళిపోతున్నారు. అంత డేంజర్గా ఉంది, అంత వాటర్ ఫ్లో ఉంది. వర్షం పడుతుంది కదా, ఇంకా ఫ్లో ఎక్కువైపోతుంది వర్షం పడినప్పుడు. సో ఇదంతా వెళ్ళే దారి. మనం మనం వెహికల్ పార్క్ చేసేసి ఇంకా లోపలికైతే నడుచుకుంటూ వెళ్ళాలండి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది. చాలా దగ్గర అండి, మరి ఏం కష్టం అనిపించింది మనకి వెళ్ళే దారిలో వ్యూ మాట. చూడండి మొత్తం ఈవినింగ్ వెళ్ళినప్పటికీ ఫోర్ అలా అవుతుందండి. మొత్తం చూడండి వర్షం పడుతుంది, ఫాగ్ అంత చీకటిగా అయిపోయింది. ఇది వెళ్ళే దారి అన్నమాట. వెళ్ళే దారిలో కుక్క పిల్లలు కూడా వాటర్ ఫాల్స్ తీసుకొచ్చారండి. సిజ్జుని ఇంకా పొమరేనియన్ డాగ్స్ ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చారు. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా అవి. చాలా బాగుందండి వెళ్ళే దారి కూడా. మంచిగా మనకి షాపింగ్ అది కూడా ఉంది కదా. ఏంటంటే ఎక్కువ వర్షం పడుతుంది కాబట్టి అది రైన్ కోట్స్ అమ్ముతున్నారు, స్వెటర్స్, జర్కిన్స్, ఇంకా సాక్స్, చెప్పులు, షూస్ అవన్నీ కూడా చాలా అమ్ముతున్నారు. చూడండి ఇక్కడ కూడా ఒక డాగ్ వచ్చింది, ఇంకొక డాగ్ బొమ్మలు. వాళ్ళు వీళ్ళు సేమ్ ఫ్యామిలీ అనుకుంటా ఆ టూ డాగ్స్ని తీసుకొచ్చారన్నమాట. ఆ డ్రెస్సెస్ తీసుకుని వీళ్ళ క్యూట్ ఉన్నాయండి. కానీ ఇంత చలిలో తీసుకురాకపోవడం మంచిది అన్నట్లకి చాలా చలి వస్తుందండి. సో అంత మంచిది కాదు కుక్క పిల్లలు ఇలా వాటర్ ఫాల్స్ తీసుకురావడం. చల్లగా అనిపిస్తుంది కదా, ఇంకా వర్షంలో కదా చాలా చల్లగా అనిపిస్తుంది, మనం తట్టుకోలేము అమ్మాయి చలేస్తాయి.
సో మనం అయితే ఇంకా వాటర్ ఫాల్స్ అదే భూషి డ్యామ్ దగ్గరికి దగ్గరికి వచ్చేసామండి. సో ఇలా వాటర్ ఉంటుంది, వాటర్ వచ్చే అది అంటే డౌన్ వాటర్ అంట, భూషి డ్యామ్ నుంచి వచ్చే వాటర్ అంతే ఇది. ఇది దాటుకుని వెళ్తే మనం ఇంకా భూషి డ్యామ్ అనేది వచ్చేస్తుంది. సో ఇదని చూడండి ఫ్లో చూసారా, నేను చెప్పాను కదా ఎంత ఫ్లో ఉంటుందని, చాలా ఫ్లో ఉంది చూడండి. అదంతా ఫ్రెష్ వాటర్. మళ్ళీ మనం ఇంకా పైకి వెళ్ళాలండి, మేము స్టార్టింగ్లో ఉన్నాము. సో స్టార్టింగ్ ఫ్లో దగ్గర చూపిస్తాను అనమాట మీకు. చూడండి ఎంత ఫ్లో ఉందో కదా. పైన వచ్చేసి మెట్లు ఉంటాయి, మెట్ల మీద కూర్చోవచ్చు నార్మల్గా అయితే. ఇప్పుడు మనం కూర్చోడానికి లేదు కదా, ఫ్లో అంత ఫ్లో అంటే ఏం కూర్చుంటామండి మనం. మీకు చూపిస్తాను మెట్లు అవన్నీ కూడా చూపిస్తాను. చూడండి ఎంత ఫ్లో వస్తుంది కదా అసలు, ఎంత ఫోర్స్గా వాటర్ అసలు. ఆ వాటర్ కూడా చాలా ప్యూర్ ఉందండి, చాలా బాగుంది వాటరు. సో మనం అయితే చూసుకుంటూ వెళ్దాం. ఇక్కడ ఇంకోటి ఏంటంటే I love Lonavala అని షర్ట్లు వేసాం కదా, వైట్ టీ షర్ట్లు అక్కడ అమ్ముతున్నారండి. హండ్రెడ్ రూపీస్ అని అంటే I love Lonavala అని చెప్పి ఉంది. So hundred rupees. So ఇదైతే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది, మెట్లు ఉంటాయి ఇక్కడ. ఈ మెట్లు కదా నేను చెప్పింది, ఇంకా అసలైన మెట్లు ఇంకా ముందు ఉంటాయండి. ఇక్కడ కూడా చుట్టూ మెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా కూర్చున్నారండి. కానీ అంత మంచిది కాదండి, వాటర్ అలా పడుతూ ఉన్నాయి కదా. సో నేనైతే ఇక్కడ నుంచి ఒక జస్ట్ ఒక్క వీడియో ఒక ఫోటో దిగేసి వచ్చాను అనమాట. నాకే భయం వేసింది అలా నుంచోడానికి కూడా, కానీ ఏదో డేర్ చేసి వెళ్ళాను. మా వాళ్ళైతే అసలు దిగని చెప్పారు, కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏం దిగలేదు. చూడండి ఎంత ఫ్లో ఎంత ఫోర్స్గా వస్తుంది కదా వాటర్ అసలు. చూడండి ఫుల్ వర్షం, మళ్ళీ ఫ్లో చూడండి అసలు అంత డేంజర్ కదా. అక్కడ అలా కూర్చున్నారు చివర, ఏముంది ఎక్కువ అలా జారితే ప్రమాదం కదా. చెప్పు రావు, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలండి వర్షాకాలంలో. సో మీకు చెప్పాను కదా మెట్లు అని, సో మెట్లు అవి కూడా అబ్బాయి నార్మల్గా అయితే మనం అక్కడ కూర్చుని స్వీట్ కొని అవి తినచ్చు. నేను ఇక్కడ వెళ్ళలేదు మెట్లకి, ఇక్కడే ఉన్నా. చూడండి అవన్నీ మెట్లు మరి ఫ్లో చూసారు ఎంత ఎక్కువ ఉందో కదా, చాలా ఎక్కువ ఫ్లో ఉందండి. మేము వెళ్ళిన తర్వాత మేము వెళ్ళాము కదా, అదే లాస్ట్ తర్వాత కూర్చొని మెట్లు, ఆ మెట్ల మీద కూర్చొని ఎంత ఫోర్స్గా పడుతున్నాయి కదా. మేము వెళ్ళాము కదా, వెళ్ళిన తర్వాత రెడ్ అలర్ట్ పెట్టేసి ఇంకా క్లోజ్ చేస్తారు ఇంకా భూషి డ్యామ్ అవన్నీ కూడా. ఎందుకని మేము వెళ్ళినప్పుడే అంత ఫ్లో ఉంది, ఇంకా తర్వాత రోజు ఇంకా వర్షం ఎక్కువైపోయింది, ఇంకా ఇంకా మొత్తం క్లోజ్ చేశారు, అలర్ట్ పెట్టేశారు, రెడ్ అలర్ట్ పెట్టేశారు. పూణే వాటర్ ఫాల్స్ ఇవేమీ అలా చేయట్లేదు. చూడండి ఇక్కడ ఎంత ఫ్లో ఉందో కదా. జనం చూడండి ఇక్కడ ఫుల్గా ఫోటోలు వీడియోస్ తెగ దిగేస్తున్నారు. చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే ఈ భూషి డ్యామ్ అయితే. కానీ ఇంత ఫ్లో ఉన్నప్పుడు దూరం నుంచి చూసి వచ్చేయడం బెటర్, అలా మెట్ల మీద కూర్చుని అంత వద్దు. ఎప్పుడైనా కుదిరా వెళ్ళి మళ్ళీ కూర్చోవచ్చు కావాలంటే, ఎందుకు అంత రిస్క్. చూడండి కొంతమంది ఒక వన్ పర్సెంట్ మెంబర్స్ అయితే కూర్చున్నారు అక్కడ, సైడ్కి కూర్చున్నారు మధ్యలో కాకుండా.
ఇక్కడ మనకి అంబ్రెల్లాస్ అవి కూడా అమ్ముతారండి. ఏ అంబ్రెల్లా టూ హండ్రెడ్ సిక్స్ రేట్లు అన్నమాట. ఇంకా పెద్ద పెద్ద అంబ్రెల్లాస్ కాకపోతే మేము కూడా ముంబై వెళ్ళినప్పుడు రెండు అంబ్రెల్లాస్ కొన్నామండి ఫోర్ హండ్రెడ్ పెట్టి, కానీ వేస్ట్ అండి. అంబ్రెల్లాస్ చాలా పెద్దవి, కొంచెం గాలేస్తే మొత్తం విరిగిపోయింది, అది డెలికేట్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే నేను సెల్ఫీ వీడియో తీస్తానండి. ఎవరైనా చూడకపోతే మన ఛానల్కి వెళ్ళి షార్ట్ వీడియోస్ చూడండి. నేను అప్లోడ్ చేశాను short videos, one minute videos Bhushi dam గురించి అని, వాటర్ ఫాల్స్ అని చెప్పి చూడండి. మా వారు వద్దు వద్దు అని అంటున్నారు, ఇక్కడ వచ్చేస్తాను నేను తీసుకుంటున్నాను వీడియో అని చెప్పి అంటున్నాను అనమాట. ఇక్కడ మా వారికి అయితే చెప్పాను కదా భయమని అసలు దిగనివ్వరు. చూడండి వాటర్ ఫాల్స్ వెనకాల ఎంత ఫ్లో ఉందో, చాలా హెవీ ఫ్లో అనమాట. అలానే తర్వాత అయితే మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం అన్నమాట. వాటర్ ఫాల్స్ చూసుకుని భూషి డ్యామ్ చూసేసుకుని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. వెళ్ళిపోయి ఇంకా ముందుకెళ్ళి ఇంకా వ్యూ పాయింట్స్ ఉంటాయండి, lion point, tiger point and view points ఉంటాయి. ఇంకా వాటర్ ఫాల్స్ అవి ఉంటాయి, చూసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా వర్షం ఎక్కువైపోయింది, ఇంకా అంత మంచిది కాదు కారు వెళ్ళడం అని చెప్పి, అది ప్లస్ ఘాట్ రోడే అండి ఇది, అందుకు అంత మంచిది కాదు అని చెప్పి ఇంక మేమైతే ఇంటికైతే రిటర్న్ అయిపోయాం అన్నమాట. సో అయితే ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నామండి, ఎందుకంటే అంత మంచిది కాదు. వర్షం ఫుల్ పడతా ఉంది, చూసారు అసలు ఎంత వర్షం ఉందో, చాలా వర్షం ఉంది. సో మేము ఇంకా లంచ్ అయితే కార్లో తినేసి ఇంకా అప్పుడు రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట, ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక దారిలో మనకి కొన్ని షాపింగ్ అవన్నీ ఉంటాయని చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళు షాపింగ్ చేస్తారు అంటే షాపింగ్ కోసం కూడా మేము మధ్యలో ఆగామండి. కొంచెం షాపింగ్ అది ఉంటే ఆ షాపింగ్ కూడా చేసుకున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ ఎంత రష్ ఉందో రోడ్డు కూడా. ఇవన్నీ షాపింగ్, ఫుడ్ అవన్నీ ఉంటాయి మనకి, రెస్టారెంట్లు కూడా ఉంటాయి ఇక్కడ. వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయండి ఇంకా ఫుడ్లో కూడా మనకి. ఇంకా షాపింగ్ కూడా నేను కూడా షాపింగ్ చేశానండి. అంటే ఇక్కడ ఎక్కువ పింగాణీలో పింగాణీ అవి ఉంటాయి కదండి, పింగాణీ పువ్వుల కుండీలు కానీ, బౌల్స్ కానీ, కప్స్ కానీ, ప్లేట్స్ కానీ, ఇవన్నీ తన బౌల్స్ అవి తీసుకున్నాను అంది పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి. సో నేను కూడా తీసుకుందామని చెప్పి వెళ్ళాను. అంటే బౌల్స్ అవి తీసుకోలేదు, నేను వచ్చి నాకు మొక్కలు పిచ్చి కదా, అందుకు రెండు కుండీలు తీసుకున్నాను. ఒకటి తాబేలు కుండీ, ఒకటి ర్యాబిట్ కుండీ తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, చిన్న చిన్నవి తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర నాచు మొక్కలు ఉన్నాయి కదా, అవి పెరిగిన తర్వాత అందులో వేద్దాము, మంచిగా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు డెకరేటివ్ కింద అని చెప్పి, హౌస్ డెకరేటివ్ ఐటమ్స్ కింద పెట్టుకోవచ్చు అని చెప్పి రెండైతే తీసుకున్నాను. ఓకే, అన్నీ చూస్తాను మరి. చూడండి కప్స్ అవన్నీ ఉన్నాయి, చాలా కాస్ట్లీ ఉన్నాయి కానీ ఓకే నేను తీసుకున్నది కొంచెం రీజనబుల్గా అనిపించింది. చిన్న చిన్న కుండీలు కదా. ర్యాబిట్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అంటే సిక్స్టీ రూపీస్కి ఇచ్చారు. ఇంకోటి వచ్చేసి టాటాయిస్ తీసుకున్నా, అది వచ్చేసి ఫార్టీ రూపీస్ అండి. సో అవి తీసుకొని ఇంకా ఇంటికి అయితే తను కప్స్, ఇంకా ఒక బెల్ ఉంది, బెల్ ప్లేట్స్ అవి తీసుకుంది పిల్లలకి. ఇంకా తర్వాత అయితే మేము ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయాం రిటర్న్ అయితే. Lonavalalo అయితే అవి చూసుకొని ఇంక వెళ్ళిపోయాం. ఇదే అండి ఈ రోజుకి మన వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా సపోర్ట్గా అనిపిస్తుంది, ఒక సపోర్టర్ పెరగాలని చెప్పి అనుకుంటాను. నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలి చేయాలి అని చెప్పి. సో మన ఛానల్లో అది ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలాగే రేపటి నుంచి మన వెయిట్ లాస్ ఎప్పుడు కామన్గా ఉండే మన వీడియోస్ వచ్చేస్తాయి. మన వెయిట్ లాస్ సిరీస్ అనేది కూడా డే టెన్ డేస్ అయింది కదా, ఫిఫ్టీన్ డేస్లో టెన్ డేస్ అయిపోయింది కదా. సో లెవెన్త్ డే నుంచి రేపటి నుంచి వచ్చేస్తాయండి. అసలు ఇంకా what a day in a day అవన్నీ ఫర్ వెయిట్ లాస్ అవన్నీ కూడా వచ్చేస్తాయి. సో ప్లీజ్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి friends. Thank you for watching. See in the next.